సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం దేవి శరన్నవరాత్రి దీక్ష షష్ఠమ దివసే ప్రాతకాలే షష్ఠమ దివస అధిష్టాన దేవతాం శ్రీ మహాలక్ష్మి దేవత ఉద్దిశ్య శ్రీ మహాలక్ష్మి దేవత ప్రీత్యర్థం యథాశక్తి మహాలక్ష్మి షోడశ ఉపచార పూజాంచ కరిష్యే. అయ్యా అక్షతలు తీసుకుని చేతిలో నీళ్లు పోసుకుని పళ్ళలో వదిలిపెట్టేసేయండి. షోడశోపచార పూజాంచ కరిష్యే. తరంగ కలశారాధనం కరిష్యే. ఆ రాగి చెంబుకి గంధం రాసి కురపాకు వేయండి. మూలేత్ర శ్రో బ్రహ్మ మధ్యే మాతృగణాస్పదాః కుక్షోసాగరా సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదోర్వేద సామవేదోఖ్య శ్రవణః. నన్ను కొంచెం సౌండ్ పెట్టినా మైకు. ఋగ్వేదోర్వేద సామవేదోఖ్య శ్రవణః అంగై సహితా సర్వే కలశ. చిన్న పుష్పం వేసుకోండి. అంగై సహితా సర్వే కలశామ సమాస్థితః అత్ర తిస్రగాయత్రి సావిత్రి సరస్వతి స్కంధో గణపతి శివాశాంతి పుష్కరీ తథా. తర్వాత ఒక తమలపాకు కూడా నీళ్ళలో వేయండి. అత్ర తిష్ఠగాయత్రి సావిత్రి సరస్వతి స్కంధో గణపతి శాంతి పుష్కరీ తథా. చేయలా బోర్లించి ఉంచండి. ఓం ఆదిత్యకలసం మఖ్యాత్ర అవసంతిందావహ పునారోచ్చానవర్త సుజాన సహస్రం దక్షోరధారాపయ శ్రీ బ్రహ్మా వీశ్వరాత్రి. ఆపోభిమంత్రిగా తమలపాకు తీసిన నీళ్ళను అలా కలపండి. ఓం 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 ఆపో అస్మాన్ మాతృశం భగంతి కృతేనా నోఘతపప్రందో విశ్వకుహరిప్రం ప్రభం ద్రవీర్జరాభ్యశిరా పురగే ఏమి. ఆ నీళ్లు మీరు చల్లుకుని అబ్బాయి మీద చల్లని, పక్కన ఉన్న అబ్బాయి మీద ఆత్మానం సంప్రోక్ష్య వెనకాల కూర్చున్న భక్తులందరి మీద కూడా ఒకసారి చల్లేసేయండి. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగరోపవాగస్పరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శ్రీ పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. తర్వాత అమ్మవారి యొక్క ప్రతిమ మీద, కలశం మీద, అమ్మవారి యొక్క విగ్రహం మీద, మండపం మీద కూడా నీళ్లు చల్లండి. ఓం అపవిత్ర గంగే అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగరోపి వా స్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతర శుచిః తరః శ్రీ మహాలక్ష్మీ దేవత ధ్యానావాహనాది షోడశోపచార పూజాంచ కరిష్యే. రెండు అక్షతలు ఒక పుష్పం చేతిలోకి తీసుకోండి అయ్యా. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవద్ బ్రహ్మేంద్ర గంగాధరాం తాం త్రైలోక్య కుటుంబినీం సరసజాం వందే ముకుంద ప్రియాం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రగాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ సహస్రదళపద్మస్థాం స్వస్థాం చ సుమనోహరాం శాంతాం చ శ్రీహరే కాంతాం తాం భజే జగతాం ప్రసూం. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. దగ్గర జరగండి. తాం మావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందే జంగామः సంపురుషాణహం అమూల్యరత్నఖచితం నిర్మితం విశ్వకర్మణాం ఆసనం చ విచిత్రం చ మహాలక్ష్మీ ప్రగృహ్యరాం ఇత్యాసనం సమర్పయామి.
తమలపాకుతో అమ్మవారి దగ్గర నీళ్లు చూపించి పళ్ళెంలో 3 సార్లు వదిలిపెట్టండి. అశ్వపూర్వాం సమత్యాం హస్తినాథ ప్రబోధనీం శ్రియం దేవీముపక్వయే శ్రీర్మాదేవీ జుహతాం పుష్పచందన దూర్వార సంయుతం జాహ్నవీజనం శంఖగర్భస్థితం శుద్ధం గృహ్యతాం పద్మవాసినీం మహాలక్ష్మీం మహాపారగో పాద్యం సమర్పయామి. కాంసోస్పిరాం హిరణ్యప్రాకారామాత్రాంజలంతీం తృప్తాం తర్పయంతీం పద్మేశ్వరాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం శుద్ధం గంగోదకం సర్వవందిరమీప్సితం పాపేత్మవగ్నిరూపం చ గృహ్యతాం కమలాలగే శ్రీ మహాలక్ష్మీ నమః. హస్తగౌరక్షం సమర్పయామి. నీళ్లు చూపించి వదిలిపెట్టండి అయ్యా. హస్తగౌరక్షం సమర్పయామి. తరహ చంద్రాం ప్రభాసాం యశసాజ్వలంతీం శ్రియం లోకే దేవజిష్టామదారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యరాం త్వాం వృణే. పుణ్యతీర్థోదకం చైవ విశుద్ధం శుద్ధజం పదాం గృహ్యరాం కృష్ణకాంతే త్వం రమ్యమాచమనీయకం. మహాలక్ష్మీ నమః. అమ్మవారికి నీళ్లు చూపించి పళ్ళెంలో 3 సార్లు వదిలిపెట్టండి. ముఖే శుద్ధ ఆచమనీయం సమర్పయామి. తర్వాత పంచామృతాలు తీసుకుని అమ్మవారి మీద కలసం మీద ప్రోక్షణ చేస్తుండే ఒక్కొక్క చుక్క అలా చల్లుతూ ఉండండి. ఓం తమలపాకు తీసుకుని చల్లుతూ ఉండండి. ఓం జాతవేదశేషరవామ సోమమరాతి గతోనదహాతవేదః సనః పరు శరద దుర్గాన్ విశ్వానామే వసింధం దురితాత్యగ్నిః తామగ్నివర్ణాంతపస చల్లుతూ ఉండండి అలా. తామగ్నివర్ణాంతపసాజ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు జుష్టాం దుర్గాం దేవీకం శరణమహం ప్రపద్యే సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి ఫలత దుర్గాన్ విశ్వా పోష్యవృద్ధే బహుళాన గుర్వే భవా లోకాగతనగాగహం యోః విశ్వార్ణో దుర్గః జాతవేదసింధున్ననావాదుర్దాది పరిషి అగ్నే అత్ర వన్మనసా గృణానో అస్మాకం బోధ్యవిదాతనూనాం పృతనాజనకం సహమానముగ్రమగ్నికం హువేం పరమాత్సరస్తాదు సరః పరు శరద దుర్గాన్ విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోశకమీడ్యో అధ్వరేషు సనాత్సహోదానవ్యత్సరత్సి స్వాంచాగ్నే దరవం విప్రగస్వాస్మభ్యం చ సౌభగమాగజస్వ గోపద్యుష్టమగిజోనిశక్తంతవేంద్ర విష్ణోర్ణ సంచరేమ నాగస్య పృష్ఠమపి సంవసానో వైష్ణవీన్ లోకహ్యమానయంతాం కాత్యాయనాగ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాదు. తర్వాత కలశారాధన చేసి ఆ చెంబులో నీళ్లు చల్లండి అమ్మవారి మీద. ఆపోహిష్టామయోభవస్థాన భూత్యేతధాతనా మహేరణాగలక్షసే యోమస్వరమోరసస్తస్య భార్యదేహనః వశదేవ మాతరః తస్మా అరంగమామోగ శిక్షయా గిజన్వధ ఆపో జనయథాజనః. శుద్ధోరక స్నానం సమర్పయామి. నీళ్లు చూపించి పళ్ళల్లో 3 సార్లు వదిలిపెట్టండి. శుద్ధోరక స్నానానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. తర్వాత ఒక పుష్పం చేతిలోకి తీసుకోండి. ఉపైతుమాం దేవసక కీర్తిశ్చమణనాథ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తివృద్ధిం దదాతు మే. దేహ సౌందర్య బీజం చ సదా శోభాభివర్ధనం కార్పాసజం చ కృతిబీజం వసనం దేవి గృహ్యతాం. మహాలక్ష్మీ నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. మళ్ళా రెండు నక్షత్రాల చేతిలోకి తీసుకోండి అయ్యా. క్షుత్పిపాసామలాన్ జ్యేష్ఠామలక్ష్మీర్నాశకామ్యహం అభోషమసవృద్ధి సర్వాన్ నిర్నుతమే గృహాదు సీతవాయుప్రదం చైవ దాహే సుకదంబరం కమలే గృహ్యతాం చేతం యజనం శ్వేతచామరం. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. విజనచామరాన్ సమర్పయామి. కాస్త గంధం చల్లండయ్యా. గంధద్వారాం దరాదర్శా నిత్యపుష్టాంగరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం. శుద్ధిరం శుద్ధిరూపం చ సర్వమంగళమంగళం గంధవస్తోద్భవం రమ్యం గంధం దేవీ ప్రగృహ్యతాం. మహాలక్ష్మీ నమః. పరిమళచందనం సమర్పయామి. మలయాచల సంభూతం వృక్షసారం మనోహరం సుగంధయుక్తం సుగంధం చ చందనం దేవీ గృహ్యతాం. మహాలక్ష్మీదేవ్యై నమః.
కుంకుమ పసుపు కుంకుమ వేయండి. హరిద్రా కుంకుమం పసుపు కుంకుమ చేత్తో వేయండి. హరిద్రా కుంకుమం సమర్పయామి. తతః మనసక్కాపమాకూటిం వారసత్యమసీమహి పశూనాం రూపమన్నస్సమగి శ్రీశ్రగిరాంగిశः రత్నస్వర్ణ వికారం చ దేహ సౌఖ్యం చ వివర్ధనం శోభాదానం శ్రీకరం చ భూషణం ప్రతిరుహ్యరాం. మహాలక్ష్మీదేవ్యై నమః. ఆభరణార్థం పుష్పం సమర్పయామి. రెండు పుష్పాలు చేతిలోకి తీసుకోండి. కర్తమేన ప్రజాభూతామగిసం భవకర్తమ శ్రియం వాసకమే కులే మాతరం పద్మమాలిని నానాకుసుమ నిర్మాణం బహుశోభాప్రదం పరం సర్వలోకప్రియం శుద్ధం మాల్యం మాల్యాం దేవీ పృఖ్యురాం. మహాలక్ష్మీదేవ్యై నమః. పుష్పమాలికాం సమర్పయామి. మళ్ళా రెండు పుష్పాలు పెట్టండి అయ్యా. మందార పారిజాతాది పాటలీం కేతకీం తథా మరువా <clears throat> మోగరం చైవ గృహాణాసు నమోస్తుతే. మహాలక్ష్మీదేవ్యై నమః. పుష్పానీం సమర్పయామి. పుష్పాలు శ్రీ మహాలక్ష్మీ నమః అనుకుంటూ పూజ చేస్తూ ఉండండి. ఓం చంచరాగే నమః పాదౌ పూజయామి. ఓం చపలాగే నమః జాననీ పూజయామి. ఓం కమలాగే నమః కటిం పూజయామి. ఓం కాత్యాయన్యే నమః నాభిం పూజయామి. ఓం జగన్మాత్రే నమః జఠరం పూజయామి. ఓం విశ్వవల్లభాగే నమః వక్షస్థలం పూజయామి. ఓం కమలవాసన్యే నమః నేత్రత్రయం పూజయామి. ఓం శ్రీగై నమః శిరః పూజయామి. మహాలక్ష్మీ నమః సర్వాణ్యంగాని పూజయామి. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాగే నమః. ఓం సర్వభూతహితప్రదాగే నమః. ఓం శ్రద్ధాగే నమః. విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాగే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాగే నమః. ఓం పద్మాగే నమః. ఓం శుచగే నమః. ఓం స్వాహాగే నమః. ఓం స్వధాగే నమః. ఓం సుధాగే నమః. ఓం ధన్యాగే నమః. హిరణ్మయే నమః. లక్ష్మీ నమః. ఓం నిత్యపుష్టాగే నమః. ఓం విభావర్యే నమః. ఓం అరిత్యై నమః. ఓం పుష్పాలు చేస్తూ ఉండండి. అరిత్య పుష్పాలు ఉన్నాయి కదా, పుష్పాలు చేయండి. అరిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాగే నమః. ఓం వసుధాగే నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాగే నమః. ఓం కాంతాగే నమః. ఓం క్షమాగే నమః. ఓం కలసం దగ్గర కూడా చేయొచ్చు. క్షీరోర సంభవాగే నమః. అనుగ్రహపరాగే నమః. ఓం బుద్ధగే నమః. ఓం అనఘాగే నమః. ఓం హరివల్లభాగే నమః. ఓం అశోకాగే నమః. ఓం అమృతాగే నమః. ఓం దీప్తాగే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మలగాగే నమః. ఓం కరుణాగే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాగే నమః. ఓం పద్మహస్తాగే నమః. ఓం పద్మాక్షే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాగే నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాగే నమః. ఓం రమాగే నమః. ఓం పద్మమాలాధరాగే నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యే నమః. ఓం పద్మగంధన్యే నమః. ఓం పుణ్యగంధాగే నమః. ఓం సుప్రసన్నాగే నమః. ఓం ప్రసాదాముఖ్యే నమః. ఓం ప్రభాగే నమః. ఓం చంద్రవదనాగే నమః. ఓం చంద్రాగే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాగే నమః. ఓం చంద్రరూపాగే నమః. ఓం ఇందిరాగే నమః. ఇందుశీతలాగే నమః. ఆక్రాజన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాగే నమః. శివకర్గే నమః. సత్యే నమః. విమలాగే నమః. విశ్వరణ్యే నమః. తుష్ట్యే నమః. దారిద్ర్యనాశన్యే నమః. ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాగే నమః. ఓం శుక్లమాల్యాంబరాగే నమః. ఓం దారిద్ర్యధ్వంసన్యే నమః. దేవ్యే నమః. సర్వోపద్రవవారణ్యే నమః. నవదుర్గాగే నమః. మహాకాళ్యే నమః. బ్రహ్మ విష్ణుశివాత్మికాగే నమః. ఓం త్రికాల జ్ఞానసంపన్నాగే నమః. ఓం శ్రీ భువనేశ్వర్యే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ దేవతాగే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షరాన్ సమర్పయామి. ఓం శ్రీ మాతా మహారాజ్ఞై నమః. అగరబత్తి వెలిగించండి. ధూపం.
ఆపస్వగంతసిగ్ధానజిక్లీరవసమే గృహే నిచదేవీం మాతరం శ్రియం వాసకమే కులే వృక్షనిర్యాసరూపం చ గంధద్రవ్యాల సంయుతం కృష్ణకాంత పవిత్రోపై ధూపోయం ప్రదృశ్యరాం శ్రీ మహాలక్ష్మీదేవతాగే నమః. ధూపమాఘ్రాపయామి. శ్రీ మహాలక్ష్మీదేవతాగే నమః. పొగ చేత్తో చూపించండి. మహాలక్ష్మీదేవతాగే నమః. ధూపమాఘ్రాపయామి. అక్కడికి వచ్చేసేయండి. మహాలక్ష్మీదేవతాగే నమః. ధూపమాఘ్రాపయామి. ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ జగచ్చక్షుస్వరూపం చ ధ్వాంతప్రధ్వంసకారణం ప్రదీపం శుద్ధరూపం చ గుహ్యతాం పరమేశ్వరి శ్రీ మహాలక్ష్మీ నమః. దీపం దర్శయామి. ఒకసారి దీపానికి నమస్కారం చేసుకుని అమ్మవారి దగ్గర కలసం దగ్గర నీళ్లు చూపించి పక్కన పళ్ళల్లో వదిలిపెట్టండి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం కొబ్బరికాయ కొట్టండి అయ్యా. అలాగే మీరు తెచ్చినటువంటి పళ్ళు ఏమన్నా ఉంటే ఆ పళ్ళు కూడా పైన పెట్టండి. ఆర్ద్రాం నిష్కరణీం యష్టిం పింగళాం పద్మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదోపమావహ నానాపహార రూపం చ నానారస సమన్వితం నానాస్వారగ్రం చైవ నైవేద్యం ప్రతిగృహ్యతాం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. పైన పెట్టినా నాది ప్రసాదం అయ్యా. తమలపాకు తీసుకుని ఆ ప్రసాదం కొబ్బరి చెక్కల మీద నీళ్లు చల్లండి. ఓం నమః ప్రోక్షావృత్యా ఓం భూర్భువస్సువః భర్గో దేవస్మిధిగణ ప్రచోదయాత్ ఆరు సత్యం దత్తేన ప్రశంసామృతు శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. అవసరార్థం పాయక్షీరాన్న సహిత నారికేళాన్ని వేదయామి. చేతులు రెండు దగ్గర జోడించి 5 సార్లు అలా చూపించండి. ఓం ప్రాణాకి స్వాహ, ఓం అపానాకి స్వాహ, ఓం యానాకి స్వాహ, ఓం ఉదానాకి స్వాహ, ఓం సమానాకి స్వాహ, సచేత పరబ్రహ్మణే స్వాహ. నీళ్లు చూపించి పళ్ళలో 3 సార్లు వదిలిపెట్టండి. మధ్య మధ్య పానీయం సమర్పయామి. అమృతాభిధానమసి ఉత్తరాభూతం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునఃశుద్ధాచమనీయం సమర్పయామి. 2 అక్షతలు వేయండి అమ్మవారి దగ్గర. తరహ తాంబూలం మతాం ఆవహదాత వేదో లక్ష్మీమృపగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యో స్వాన్ విద్యేకం పురుషానహం తాంబూలం చ పరం రమ్యం కర్పూరారుసువాసితం. తమలపాకులు తీసుకోండి. తమలపాకులు పెట్టి అమ్మవారి దగ్గర తాంబూలం పెట్టండి. తాంబూలం చ పరం రమ్యం కర్పూరారుసువాసనం జిహ్వజాడ్యచ్ఛేదకరం తాంబూలం దేవీ ప్రదుహ్యరాం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. పెట్టేసండి అలా. తాంబూలం సమర్పయామి. అథ నీరాజనం. అందరూ కూడా లేచి నిలబడండి అమ్మ. అమ్మవారికి హారతి ఇవ్వండి అయ్యా.
ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రీర్యోచనో గృహే లక్ష్మీరాష్ట్రస్య గానికేతకామాసుగం సుజామసి విక్షుబ్ధం సర్వలోకానాం దివిరస్య నివారణం ఆర్తిక్యం కల్పితం భక్త్యా గృహాణ పరమేశ్వరి సందర శ్రీరస్తు సమస్త సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. కర్పూరమంగళ నీరాజనం దర్శయామి. కలశానికి అమ్మవారికి కూడా హారతి చేతుల్లో చూపించండి అయ్యా. నీరాజనం దర్శయామి. ఒక్క చుక్క నీరు హారతి ప్లేట్ చుట్టూ ఆ పళ్ళెం చుట్టూ తిప్పి పక్కన వదిలిపెట్టండి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. మీరు హారతి కళ్ళకద్దుకుని వెనవారు వచ్చిన భక్తులందరికీ కూడా చూపించండి. నీరాజనం దర్శయామి. నీరాజన అనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. రక్షాం ధారయామి. నీరాజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. వచ్చిన భక్తులందరూ కూడానమ్మా ఒక పుష్పము రెండు అక్షతల చేతిలోకి తీసుకుని నిలబడండి. ముందు మీరు తీసి వెనక్కి పంపించండి. ఆ మిగిలిన గులాబీ పుష్పాలు కూడా దాంట్లో వేసేసేయండి కవర్తో పాటు. తథా మంత్రపుష్పం యశ్వజ ప్రగతో భూత్వా జహుయాదాజ్యమన్వహం శ్రియః పంచదశత్యం చ శ్రీకామస్తతం జపేరు ఆనందకర్దమశ్చైవ చిక్వీదగిరి విశ్రుతాః ఋషగస్తేత్రగ పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాననే పద్మవూరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షి येन సౌఖ్యం లభామ్యహం. అశ్వరాగి చ గోదాగి ధనధాగి మహాధనే ధనం మే దిశదాం దేవి సర్వకామార్థసిద్ధగే. పుత్రపౌత్రధనం ధాన్యం హస్యశ్వాజ విగోరథం ప్రజానాం భవసి మాతా ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశానాం సూర్యాభాం శ్రీగమేశ్వరీం చంద్రసూర్యాగ్ని సర్వాభాం మహాలక్ష్మీముపాస్మహే. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్రో బృహస్పతిర్వరుణం ధనమశ్నుతే. వైనదేగ సోమం పిబ సోమం పిబద వృత్రః సోమం ధనస్య శోభినో మహ్యంతరాత్ శోభిని నక్రోధో రజమాత్సర్యన్న లోభో నాశుభామతిః భవంతి కృతపుణ్యానాం భక్తానాం శ్రీసూక్తం జపేత్ సదా. వర్షन्तు దేవి భావరి దివో అభ్రస్య విద్యుతః రోహन्तు సర్వబీజాన్యవ బ్రహ్మద్విషో జహి. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలగే పద్మతలాగదాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపత్తం మహి సన్యధత్స్వ. యా సా పద్మాసనస్థా విపులకటితటీ పద్మపత్రాగదాక్షి గంభీరా వర్తనాభిస్తనభరణమితా శుభ్రవస్త్రోత్తరీగా లక్ష్మీర్దివ్యైర్గజేంద్రైర్మణిగణఖచితైः స్నాపితా హేమకుంభైः నిత్యం సా పద్మహస్తా మమ వసతు గృహే సర్వమాంగళ్యయుక్తాం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవ వనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జగలక్ష్మీः సరస్వతి శ్రీర్లక్ష్మీర్వరలక్ష్మీశ్చ ప్రసన్నా మమ సర్వదా. వరాంకుశౌపాసమభీతముద్రాంకరైర్వహంతీం కమలాసనస్థాం బాలార్కకోటిప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీః ప్రచోదయాత్. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయాత్. యో వేదాదౌ స్వరః ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీలః సగః పరస్య మహేశ్వరః. అందరూ కూడా ప్రదక్షిణం చేయండి నాయన. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం తవ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహాలక్ష్మీదేవ్యై నమః. అందరూ కూడా మీ చేతిలో ఉన్న పుష్పాల చేతిలో కండకద్దుకొని కలసం దగ్గర సమర్పించండి. శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాన్ సమర్పయామి. భావనగా ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. శ్రీమాత్రే నమః. భక్తజనులకు విజ్ఞప్తి. మన gurramguda గ్రామం బృందావన కాలనీ రోడ్ నెంబర్ 7లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ అమ్మవారి యొక్క మండపమునందు ఈరోజు 6వ రోజు సందర్భంగా మహాలక్ష్మి రూపంగా అమ్మవారిని మనం కీర్తిస్తూ పూజిస్తూ ఉన్నాము. కావున నేటి రోజున సాయంత్రం పూజలో భాగంగా భక్తుల చేత కుంకుమార్చన చేయించడం జరుగుతుంది. కావున సాయంత్రము ఈ యొక్క పూజా మండప సమయానికి అందరూ కూడా మహిళా భక్తులందరూ కూడా కుంకుమార్చనలో పాల్గొనడానికి ఈ యొక్క మండపం దగ్గరికి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. ఈరోజు దేవీ నవరాత్రిలో భాగంగా 6వ రోజు కావడం, 6వ రోజు మనం అమ్మవారిని మహాలక్ష్మి అమ్మవారిగా అలంకరించుకొని ఆ రూపంగా అమ్మవారిని మనం పూజించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారికి కుంకుమతో పూజ చేయడం వలన విశేషమైనటువంటి సంపద, ధనధాన్య పశువస్త్రాది అభివృద్ధి, అలాగే యావజ్జీవ పర్యంతము కూడా దీర్ఘ సుమంగళత్వాన్ని అందరూ పొందడం జరుగుతుంది. కావున ఈ యొక్క కుంకుమార్చనలో పాల్గొనేటువంటి భక్తులందరూ కూడా సాయంత్రము 6:30 గంటల కల్లా మండపానికి రావాల్సిందిగా కోరుచూ ఉన్నాము. నామోక్యారమ పూజా క్రియారసు జ్ఞానం సంపూర్ణదామ్యా సత్యావందేనమచ్చరం. చేతిలో నీళ్లు పోసుకుని పళ్ళలో వదిలిపెట్టేసేయండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరి యత్పూజనం తగా దేవి పరిపూర్ణం తరస్సురే. అనేన షష్ఠం దివసే శ్రీ మహాలక్ష్మీ దేవతా పూజనేన భగవాన్ సర్వాత్మకైర్ సర్వం పరమేశ్వరార్పణమస్తు. పరమేశ్వరః సుప్రీణాతు. అందరూ కూడా నమస్కారం చేసుకుని చెప్పండి. యాదేవి సర్వభూతేషు లక్ష్మీరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు ధనరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు బుద్ధిరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ రక్షస్వ పరమేశ్వరీ. పరిపూర్ణంగా అమ్మవారికి ఒకసారి నమస్కారం చేసుకోండి. శ్రీమాత్రే నమః. అస్య దేవదేవోత్తమేనంతానంత భోగో అస్తు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతా న్యాయేన మార్గేణ మహిం మగీషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్త సుఖినో భవంతు. హరి ఓం స్వస్తి.